కీర్తన గ్రంథం 23వ అధ్యాయము 1 నుంచి 6 వచనాలలో ఇక్కడ దావీదు తన యొక్క జీవితంలో ఏదైతే మరి అనుభవిస్తూ వచ్చాడో, దేవుని ద్వారా ఎంతటి కృపను పొందుతూ వచ్చాడో, దీనిని దేవుడు ఈ యొక్క పాట రూపంలో, కీర్తన రూపంలో ఇక్కడ పొందుపరిచినట్లుగా మనము చూడవచ్చు. దావీదు దేవుణ్ణి నమ్మాడు, దావీదు దేవుణ్ణి ప్రేమించాడు. కాబట్టి దేవుణ్ణి ప్రేమించిన కారణాన దేవుడు దావీదు పక్షాన అనేక అద్భుతాశ్చర్య కార్యాలు చేశాడు. దావీదు ఇది అనుభవపూర్వకంగా చూస్తూ వచ్చాడు. కాబట్టి అతడు ఈ యొక్క కీర్తన 23 మొదటి వచనంలో ఆయన చెప్తూ వచ్చిన మాట ఏమిటి అనంటే, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. దేవుడు నాకు కాపరి అయి ఉన్నాడు, నన్ను కాస్తూ ఉన్నాడు. ఎందుకంటే దేవుడు కాపుదలలో ఉన్నప్పుడు దేవుడు మనలను పాపం చేయనీడు. దేవుని కాపుదలలో మనం ఉన్నప్పుడు దేవుడు మనలను గుంటలో పడనివ్వడు. దేవుని కాపుదలలో మనం ఉన్నప్పుడు శత్రువుల చేతిలో మనం పడము. ఎందుకంటే దేవుడు మనలను కాస్తూ ఉన్నాడు. ఒకవేళ మనము గుంటలో లేదా శత్రువుల చేతిలో మనము పడి ఉంటే ఆయనే ఆ యొక్క గుంటలో నుంచి లేదా శత్రువుల చేతిలో నుంచి దేవుడు మనలను తీసుకొచ్చేవాడు. కాబట్టి దేవుణ్ణి మనము కాపరిగా చేసుకోవాలి. మనలను కాచేవాడు. గొర్రెలను కాచేదానికి ఒక కాపరి ఉంటాడు. అదేవిధంగా మనలను కాయు వాడు ఎవరు అనంటే దేవుడే. కాబట్టి దేవుడు కాపరిగా చేసుకున్నటువంటి జనులు ధన్యులుగా ఉంటారు. కాబట్టి దావీదు తన యొక్క జీవితంలో దేవుణ్ణి కాపరిగా చేసుకున్నాడు. కాబట్టి తన జీవితంలో లేమి అనేది లేదు. తన జీవితంలో ఇది కొదువుగా ఉన్నది అని చెప్పేదానికి లేకుండా దేవుడు అన్నిటినీ దయచేస్తూ ఉన్నాడు. కారణం ఏమిటి అనంటే దేవుడు ఆయనకు కాపరి. దేవుడు కాపరిగా ఉన్నాడు కాబట్టి ఆ కాపరి అడుగు జాడల్లో, ఆయన రెక్కల నీడలో, ఆయన మరి ఆయన యొక్క చాటున నడుస్తూ వచ్చాడు. కాబట్టే దావీదు తన యొక్క జీవితంలో దేవుడి నుంచి అన్ని పొందుతూ వచ్చాడు. దేవుడి నుంచి అన్నిటినీ అతడు మరి స్వీకరించినట్లుగా మనం చూడవచ్చు. ఆయన అతనిని ఇశ్రాయేలులకు రెండవ రాజుగా నియమిస్తూ వచ్చాడు. కాబట్టి దావీదు నా హృదయానుసారుడు అని మాట్లాడుతూ వచ్చాడు. ఆయన హృదయము కొద్దీ మాట్లాడుతూ లేదా ప్రవర్తిస్తూ వచ్చినటువంటి వ్యక్తిగా దావీదును దేవుడు అభివర్ణిస్తూ వచ్చినట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి దావీదు రెండవ రాజుగా అవటానికి గల కారణం దేవుని యొక్క దయ. దేవుని యొక్క దయ కాబట్టే ఎక్కడో గొర్రెలను కాసుకుంటూ ఆ అడవిలో, ఆ యొక్క అరణ్య ప్రాంతాలలో తిరిగేటువంటి యొక్క వ్యక్తిని దేవుడు ఇజ్రాయేలుకు రాజుగా చేస్తూ వచ్చాడు. దేవుడు కాయటం ఎలాగో నేర్పిస్తూ వచ్చాడు దావీదుకి. ఎన్ని క్రూర మృగాలు ఈ యొక్క మందను చీల్చడం కొరకు, మందను వేరు చేయటం కొరకు, మందను వశం చేసుకోవటం కొరకు, మందను నాశనం చేయటం కొరకు, మందను చంపడం కొరకు ఎన్ని క్రూర మృగాలు వస్తూ వచ్చినాయో వాటన్నిటినీ కూడా రక్షించగలిగేటువంటి సామర్థ్యం దావీదుకు దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు. అందుకని అక్కడ మాట్లాడుతూ వచ్చాడు. ఏమని అంటే నేను సింహము జూలును పట్టుకున్నాను, దానిని చీల్చివేశాను, ఈ యొక్క ఎలుగుబంటిని తరిమి కొడుతూ వచ్చానని మాట్లాడుతూ వచ్చిన సందర్భం మనం 1వ సమూయేలు గ్రంథంలో మనం చూడవచ్చు. కాబట్టి దావీదు దేవుణ్ణి కాపరిగా చేసుకుంటూ వచ్చాడు. దేవుణ్ణి కాపరిగా చేసుకుంటే నీకు లేమి ఉండదు అని మాట్లాడుతూ వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాంటి దేవుడు మనకు భూమి మీదకి మన పాపములో మనం ఉన్నప్పుడు, మనము నీతి తప్పి ఉన్నప్పుడు, మనము దారి తొలగిపోతూ వచ్చినప్పుడు, దేవునికి విరోధంగా ఉన్నప్పుడు, దేవుని నుంచి దూరంగా వెళ్ళిపోయి మన ఇష్టానుసారమైనటువంటి జీవితాలు మనము జీవిస్తూ ఉన్నప్పుడు, కాపరి లేని బ్రతుకు మన యొక్క జీవితంలో ఉన్నప్పుడు ఆయనే ఆయనే వాక్యమైన ఆ దేవుడే శరీరధారిగా భూమి మీదకి యేసుక్రీస్తును పేరున భూమి మీదకు వచ్చాడు. నీ కొరకు నా కొరకు ఆయన 30 సంవత్సరాలు సాధారణమైనటువంటి వ్యక్తిగా బ్రతుకుతూ వచ్చాడు. ఆయన సాధారణమైనటువంటి వ్యక్తిగా ఈ యొక్క భూమి మీద సంచరించాడు. మనం తిన్నదే తిన్నాడు, పండుకున్నాడు, ఏడ్చాడు, ఆయన సంతోషించినట్లుగా మనం చూడవచ్చు. 3.5 సంవత్సరాలు సేవా జీవితం. దేవుడి యొక్క 3.5 సంవత్సరాల సేవా జీవితంలో ఆయన అద్భుత ఆశ్చర్య కార్యాలు ఆయన చేస్తూ వచ్చాడు. చనిపోయిన వారిని సైతం లేవనెత్తుతూ వచ్చాడు. గాలిని గద్దించాడు, సముద్రాన్ని నిర్మలపరుస్తూ వచ్చాడు, దయ్యాలను పారద్రోలుతూ వచ్చాడు. ఆయన రోగాలను ఆయన చూసి భయపడుతూ వచ్చాడు. నీ కొరకు నా కొరకు కాపరిగా ఉండు నిమిత్తమై మరలా భూమి మీదకి ఆయన వచ్చి నీ స్థితి చూసినటువంటి ఆయన, నీ యొక్క పరిస్థితి ఎరుగుతూ వచ్చినటువంటి ఆయన నీ కొరకాయ నీ స్థితికి తగ్గట్లుగా దానికి పరిష్కారంగా తన యొక్క రక్తాన్ని కారుస్తూ వచ్చాడు. పాపపు విడుదల యేసుక్రీస్తు యొక్క రక్తము, పాపపు యొక్క పరిహారము యేసుక్రీస్తు యొక్క రక్తమే, ఆ శిలువ కార్యమే. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా దేవుణ్ణి కాపరిగా చేసుకోవాలి అని ఆ దేవుడే మన కొరకు రక్తాన్ని కార్చాడు. మనం తలవంచక తప్పదండి. దేవుడు మన కొరకాయ భూమి మీద చేస్తూ వచ్చినటువంటి ఈ యొక్క కార్యాన్ని బట్టి ఆయనను కొనియాడక తప్పదు. దావీదు తన యొక్క జీవితంలో చేస్తూ వచ్చిన ఈ యొక్క గొప్ప దేవుడు చేస్తూ వచ్చిన గొప్ప మేలును బట్టి కృతజ్ఞుడై దేవునికి ఒక కీర్తన రాస్తూ వచ్చాడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగుదని కీర్తన రాస్తూ తన యొక్క ప్రేమను చాటుకుంటూ వచ్చాడు. తన యొక్క మరి కృతజ్ఞతను దేవుడికి తెలియపరుస్తూ వచ్చాడు. కాబట్టి నువ్వు కూడా పాపం నుంచి శాపం నుంచి విడుదల చెంది ఉంటే దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటావు. పాపము నీ యొక్క జీవితంలో లేకపోతే దేవునికి కృతజ్ఞత నువ్వు చెల్లించకుండా ఉండలేవు. నీకు పరిశుద్ధ జీవితం ఇచ్చింది ఆయన కాదా? కాబట్టి దావీదు వలె మన యొక్క జీవితంలో మనం ఆయనను స్తుతించాలి, ఆయనని స్తోత్రించాలి. కొద్ది నిమిషాలు మనము ఇట్టి తలంపులతోటి ప్రభువును మనము ఆరాధన చేస్తాం. ప్రభు మనకు సహాయం చేయను గాక. మనం ఆరాధన చేస్తాం.